Hello, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అది ఏమిటి అంటే, మార్గశిర మాసంలో కనకవర్షాన్ని కురిపించే శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి నేను సారి సమర్పించుకున్నాను. ఏ రకంగా సమర్పించుకున్నాను, అసలు సారి ఎందుకు సమర్పించుకోవాలి, ఇది ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలా, అసలు ఏంటి ప్రాసెస్ అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ని నేను మిడ్ నైట్ ట్వెల్వ్ తర్వాత స్టార్ట్ చేస్తున్నాను. ట్వెల్వ్ ట్వెల్వ్కి ముందు రోజు నైట్ నేను ఒక గంటన్నర పడుకున్నా, బాగా అలసిపోయాను. నా సండే షాపింగ్కి వెళ్ళాను కదా, వ్లాగ్ కూడా మీద షేర్ చేసుకున్నాను కదా. సో సండే షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని పిండి వంటలు చేశాను అమ్మవారికి సారిలో తీసుకెళ్ళి ఇద్దామని చెప్పి. సో చేసిన తర్వాత ఇంకా బాగా అలసిపోయి పనులన్నీ కూడా చేసి పడుకున్నా. ఎగ్జాక్ట్గా ట్వెల్వ్కి అలారం పెట్టుకుని లేచి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. లేచి ఫస్ట్ ఇల్లంతా ఊడ్చుకొని పాసి గుమ్మాలన్నీ కూడా ఊడ్చుకోవడము అదంతా కూడా చేసుకున్నా. తర్వాత ఇంకా స్నానం చేసుకొని రెడీ అయ్యి టెంపుల్కి అయితే స్టార్ట్ అవుదామని చెప్పేసి అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటున్నాను. దీపారాధన చేసుకోలేదు. వన్ ఫార్టీ ఫైవ్కి నేను స్టార్ట్ అవుతున్నాను కాబట్టి ఇంకా దీపారాధన ఏమీ చేసుకోలేదు. గుడికి వెళ్ళొచ్చాక చేసుకుందాము. జస్ట్ దేవుడి గదిని కొంచెం శుభ్రం చేసి అట్లా పూలతో అలంకరించుకొని దీపారాధనలో దీపాల్లో కొంచెం ఆయిల్ వేసి ఒత్తులన్నీ వేసి సిద్ధం చేసుకుని వెళ్ళొచ్చాక దీపారాధన అన్ని మొత్తం చేసుకుందామని చెప్పేసి ఇంకా అట్లా సిద్ధం చేసుకుని, సో గుడికి వెళ్ళడానికి ఏవైతే నాకు పూజా సామాగ్రి కావాలో అవన్నీ నేను బ్యాగ్లో అన్నీ సర్దుకుంటున్నాను. సర్దుకొని ఇంకా వెళ్తున్నా. వెళ్ళే ముందు ఆవు పాలు ఒక్కటే తీసి పెట్టుకుందాము, అంటే పాడైపోతాయని చెప్పేసి ముందుగా ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసి పెడదాం అనుకున్నాను. సో ఫ్రిడ్జ్లో పాలు తీసి తీసేటప్పుడు కొన్ని థింగ్స్ పడిపోయినాయి. నాకు కంగారుగా ఉంటే ఇలా ఎట్లానే ఉంటుంది. సో అవన్నీ కొన్ని థింగ్స్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని యాజ్ టీజ్గా ఇంకా నేనైతే కనుక బ్యాగ్లో అన్నీ సర్దుకొని ఒకటికి రెండు రెండుసార్లు అన్నీ చెక్ చేసుకుని అన్నీ పెట్టుకున్నాను లేదా మళ్ళీ మొత్తం మర్చిపోయానని చెప్పేసి మళ్ళీ అన్నీ చెక్ చెక్ చేసుకుని ఇంకా నేనైతే టెంపుల్కి స్టార్ట్ అవుతున్నా. ఈ మధ్య రీసెంట్గా ఒక టూ వీక్స్ నుంచి అమ్మవారికి సంబంధించి ఏమైనా వీడియోస్ కానీ రీల్స్ కానీ పోస్ట్ చేస్తే నేను ధనలక్ష్మి అక్క కలిసి ఉన్నవి మీరు చూస్తున్నారు కదా. సో అక్క కూడా ఈ మధ్య రావడం స్టార్ట్ చేశారు. సో ఇంకా అక్కని పిక్ చేసుకుందామని అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ బావగారు కూడా వస్తామని అన్నారు. సో మేము ముగ్గురం కలిసి అక్కడ నుంచి అయితే టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. సో టెంపుల్కి మేమైతే కనుక ఎగ్జాక్ట్గా టూ థర్టీ ఫైవ్కి వెళ్ళాము. ఎవరూ లేరు, ఈవెన్ అక్కడ డోర్స్ కూడా ఓపెన్ చేయలేదు. మేమే వెళ్ళిన తర్వాత వాళ్ళని లేపితే వాళ్ళు లేసారు, డోర్స్ అయితే ఓపెన్ చేశారు. ఇంకా లోపలికి ఫస్ట్ అడుగు పెట్టింది నేనే, అండ్ ఫస్ట్ అమ్మని కూడా చూసింది నేనే అనమాట. చాలా సంతోషంగా అనిపించింది. అమ్మకి ఫస్ట్ దర్శనం నాకు కలిగింది అని అనుకున్నా. ఫస్ట్ అమ్మని అడిగాను, అమ్మ నీకు సారి సమర్పించుకున్న కార్యక్రమం మంచిగా జరగాలి, ఎలాంటి ఆటంకం కలగకూడదు, నేను ముఖ్యంగా బాధపడకూడదు ఎక్కడా కూడా అని అని అనుకున్నాను. అమ్మ అలాగే చేశారు అంతా కూడా. సో ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత పక్కన బిందె కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ పట్టుకొని సో అక్క ఏమో అక్కడ అన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు. అంటే ముందు రోజు ఉన్న నైవేద్యాలు ఏమైనా అలాంటివన్నీ కూడా తీసి పక్కన పెట్టి సో అవన్నీ అక్క క్లీన్ చేస్తున్నారు. నేనేమో ఫస్ట్ దీపారాధన పెట్టి నేను ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఏదైనా కానివ్వండి, ఫస్ట్ మనం దీపారాధన పెట్టి స్టార్ట్ చేయాలని అంటాం కదా. సో ఏ పని మొదలుపెట్టినా సరే గణపతి ఆరాధన చేసుకొని ఆ దీపం పెట్టి మొదలు పెడితే ఇంకా అది నిర్విఘ్నంగా సాగుతుంది అంటారు కదా. సో అలాగా సో ఇంకా గణపతి వారిని తలుచుకొని ఆ దీపారాధన చేసుకుని ఆ దీపలక్ష్మికి నమస్కారం చేసుకుని అమ్మకి నమస్కారం చేసుకుని ఇంకా మేము పూజ అయితే స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ అమ్మవారికి శుద్ధజలంతో అభిషేకం చేసాము. నేను, అక్క, బావగారు అండ్ మాతో పాటు ఇంకో స్వామి కూడా జాయిన్ అయ్యారు అనమాట. వెంకటేశ్వర స్వామి మాల వేసుకుని వచ్చారు. మేము నలుగురు అమ్మవారి సేవ పూజ చేసుకున్నాము. సో ఫస్ట్ అమ్మవారికి శుద్ధజలంతో అభిషేకం చేసుకుని తర్వాత ఆవు పాలతో తీసుకెళ్ళాం కదా, ఆవు పాలతో కూడా అభిషేకం చేసుకుని మళ్ళీ ఇంకోసారి అమ్మకి మొత్తం శుభ్రం చే శుభ్రం చేసి స్నానం చేయించి శుభ్రం చేసి ఇంకా అమ్మకి నిండుగా పసుపు రాస్తున్నాము. మీరు గమనించవచ్చు ఎప్పుడైనా సరే ఆ టెంపుల్లో అమ్మవారు ఎప్పుడు కూడా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అమ్మ మనకి దర్శనమిస్తూ ఉంటారు. సో అది కూడా అక్కడ ఆ టెంపుల్లోని పసుపు కూడా అమ్మవారికి అభిషేకం చేసి ఏదైనా పూజ అయిన తర్వాత ఫస్ట్ ప పసుపు కూడా ఒక ముత్తైదుతో ముత్తైదుతో రాయిస్తారు. ఎవరైనా కానివ్వండి, ఆ సమయానికి ఆ టెంపుల్లో ఎవరైతే ఉంటారో ముత్తైదు, ఆ ముత్తైదుతో రాయిస్తారు. సో అలాగే నేను కూడా ఫస్ట్ అక్కకి రాయమన్నాను, అక్క మీరు ఫస్ట్ పసుపు రాయండి అమ్మవారికి, తర్వాత మేము రాస్తానని చెప్పేసి. సో అక్కకి ఫస్ట్ రాయి అక్కతోనే అక్క హస్తాలతో ఆ అమ్మకి పసుపు రాయించి ఇంకా తర్వాత నేను కూడా అమ్మకి అట్లా కొంచెం పసుపు రాసి ఇంకా తర్వాత బావగారు ఇంకా వేరే స్వామి వచ్చారు కదా, వాళ్ళందరూ కూడా అమ్మవారికి కొంచెం కొంచెంగా సేవ చేసుకున్నారు. ఇంకా తర్వాత కొంచెం అక్క కొంచెం కుంకుమ బొట్టు పెట్టి ఇంకా అమ్మకి పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఈ సారీ అనేది ఏంటి అంటే ఇది ఆనవాయితీగా కూడా పెట్టుకోవచ్చు, లేదనుకు లేదనుకుంటే కనుక అంటే ఈ వీడియో చూసే వాళ్ళకి చెప్తున్నాము, బ్రో మేము కూడా అమ్మవారికి సేవ చేసుకుందాం అనుకుంటున్నాము అంటే చాలామంది అడుగుతున్నారు, మేము అమ్మవారి టెంపుల్కి వెళ్తే మాకు దగ్గర నుంచి కూడా రానివ్వట్లేదు, పట్టుకునివ్వట్లేదు, మీకు ఇంత మంచిగా ఎలా జరుగుతుందని అడుగుతున్నారు. ఒకటండి, మేమైనా సరే కానివ్వండి నార్మల్ టైంలో వెళ్తే మాకు అదే పరిస్థితి ఉంటుంది. మా అమ్మ అసలు అమ్మని మేము తాకలేమన్నమాట. సో అలా ఉంటుంది. సో మనం అమ్మవారిని తాకాలి, మన స్వహస్తాలతో అమ్మని మనం పూజ చేసుకోవాలనుకుంటే కనుక బ్రహ్మముహూర్తంలో వెళ్ళాలి. అంటే రెండు గంటలకి, మూడు గంటలకి, నాలుగు గంటల లోపే వెళ్ళి చక్కగా మీరు అమ్మకి పూజ చేసుకోవచ్చు అనమాట. అలాగా మీ స్వహస్తాలతో తాకి ఎలా చేయాలనుకుంటే అలా చేసుకోవచ్చు. సో చాలామంది కామెంట్స్లో అడగడము, రీల్స్లో కూడా కామెంట్లు అడగడం అట్లా చేస్తుండే అనమాట. సో అది అలా అలా అంటే మేమనే కాదు, ఎవరైనా చేసుకోవచ్చు ఆ టైంలో వస్తే. సో నార్మల్ టైంలో అనుకోండి ఇంకా ప్రతి ఒక్కరికి అలా ఉంటుంది. సో ఈ మార్గశిర మాసంలో ఏంటంటే అమ్మకి కొంచెం ప్రత్యేకత కాబట్టి జనాభా ఎక్కువ రావడం అలా ఉంటుంది కాబట్టి సో ఆ టైంలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంతే తప్పించి ఆ బ్రహ్మముహూర్తంలో వస్తే కనుక ఎవ ఎవరికి కలగకుండా ఉండదు అదృష్టము. నాలుగు గంటల్లోపు వస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా చక్కగా అమ్మవారి సేవ చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా.
సో ఇక్కడ ఏమొచ్చి అమ్మవారికి నిండుగా పసుపు రాసి అక్క కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టుకుంటున్నారు. సో నేనేమో అలంకారం చేస్తున్నాను. అండ్ తెలుసు కదా మనకు అలంకారం అంటే ఎంత పిచ్చో, అందులోని అమ్మ కంటే ఇంకా అసలు ఊరుకోను. ఆబ్వియస్లీ అలంకారం అంటే ఏ దేవత ఏ దేవత దగ్గర నేను మంచిగా చేస్తాను. సో ఇంకా అమ్మ అంటే కొంచెం స్పెషల్ కదా. సో అందులో అమ్మకి సారి పెడుతున్నాను కాబట్టి ఇంకా మంచిగా అలంకారం చేయాలని చెప్పేసి పువ్వులు కూడా మంచిగా తెప్పించాను. కాగడమల్లె పూలు కనకాంబరాలతో చక్కగా అమ్మని అలంకరించుకుని కొన్ని విడిపూలతో కూడా చక్కగా అక్క డెకరేషన్ చేశారు. సో ఇంకా అమ్మకి సారి సారి అన్నాను కదా. సో సారి అంటే ఏమిటంటే చెప్పాను కదా, దీనికి ఆనవాయితీ పని లేదండి. సో నేనేంటంటే ఫస్ట్ నుంచి నేను అమ్మకు అనుకున్నాము, మేము ఫస్ట్ నుంచి చేస్తున్నాం కాబట్టి సో అది ఆనవాయితీగా వస్తుంది. ప్రతి మార్గశిర మాసంలో అమ్మవారికి సారి పెట్టాలి. అంటే చీర, సారి, చీర, పసుపు, కుంకుమ, గాజులు, కొన్ని రకాల పిండి వంటలు, అది మన స్తోమత తగ్గట్టు మన స్థాయికి తగ్గట్టు పెట్టుకోవచ్చు. మూడు రకాలు, ఐదు రకాలు, తొమ్మిది రకాలు, ఇరవై ఒక్క రకాలు వాళ్ళ స్థాయికి తగ్గ పెట్టుకుంటారు అలాగా. సో అలా పెట్టుకొని అమ్మవారికి సారించుకుంటారు అనమాట. సో ఇదేంటంటే అమ్మవారికి మనం ప్రేమతో చేసుకునే ఒక పూజ అనుకోవచ్చు, లేదా అమ్మవారి మీద మనకున్న ప్రేమ అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. సో మన అమ్మ సేవ చేసుకోవడానికి మనకి ఏం కావాలి చెప్పండి. సో అదనమాట. సో ఇది నాకైతే ప్రతి సంవత్సరం వస్తున్న ఆనవాయితీ కాబట్టి సో ఇట్లా నేను ప్రతి సంవత్సరం అమ్మవారికి ఇలాగా చీర, శారీ, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ పెట్టి మూడు రకాల పిండి వంటలు నా స్వహస్తాలతో చేస్తాను. ఆ పిండి వంటలు కూడా ఏంటంటే నూనెతో కాకుండా ఆవు నెయ్యితో చేసిన పిండి వంటలు మాత్రమే పెడతాను. సో ఇక్కడ ఏంటంటే చెప్పాను కదా, అమ్మవారికి సంబంధించిన పూజా కార్యక్రమం అంటే ఫస్ట్ ఏదైనా సరే కానివ్వండి ముత్తైదుతో కలిపి చేయాలన్నమాట. సో ఒక ముత్తైదు ఉండాలి పక్కన. సో అలా చేయాలి. సో అక్కకి నేను అక్క నేను కలిసి అమ్మకి అట్లా చీరతో అలంకరిస్తుండగా భావించి సో నేను అక్క కలిసి అమ్మవారికి చీరతో అలంకారం చేసాము. ఇంకా తర్వాత నేను చేసిన పిండి వంటలన్నీ కూడా ఏంటంటే లడ్డూలు చేశానండి. మా తర్వాత సున్నుండలు చేశాను, తర్వాత పాలకోవా చేశాను. సో అలాగే మూడు రకాల పళ్ళు, అలాగే అమ్మకి తాంబూలం కూడా పెట్టాను. చాలామంది అడుగుతున్నారు మీరు తాంబూలంలో ఏదో పెడతారు అది మాకు చెప్పండి ఆ రెసిపీ అని చెప్పేసి. సో ఖచ్చితంగా ఆ వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో అలాగే అక్కకి నేను ఒకటి చెప్పాను అనమాట, అక్క మీరు జున్ను చేయండి అక్క, బా బాగా చేస్తారు, నాకు కూడా అంత పర్ఫెక్ట్గా అంటే అంత టేస్ట్గా నాకు రాదు అక్క చేసినంతగా. సో అందుకే అక్కకి చెప్పాను చేయమని. సో అక్కేమో జున్ను చేశారు. అది కూడా ఏంటంటే ట్వెల్వ్ తర్వాత చెప్పారనమాట, బ్రో నేను ట్వెల్వ్ తర్వాత స్నానం చేసుకుని చేశాను జున్ను కూడా, అట్లా సెట్ అయింది మంచిగానే, పాలు కూడా మంచిగా సెట్ అయ్యాయి, ఇంకా అలా చేశాను అనేసి అన్నారు అక్క. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే అక్కకి నేను చాలా స్పెషల్ thanks చెప్పవాలి. ఎందుకంటే అక్క నేను ఇలా గుడికి వెళ్తున్నాను, అమ్మవారికి శారీ సమర్పించుకుంటున్నాను అక్క, నాకు తోడు రండి, నాకు కా అంటే లే సరే బ్రో వస్తాను అని అన్నారు. చాలా చాలా thanks అక్క. పిలవగానే అవ్వద్దు అని కాకుండా సరే బ్రో వస్తానని చెప్పేసి వెంటనే చెప్పారనమాట. సో చాలా చాలా thank you so much. That అమ్మకి నేను జున్ను చేయమంటే అది కూడా చేస్తానని చెప్పి చేశారు. చాలా చాలా thanks మీకు వన్స్ అగైన్. అండ్ సో తర్వాత అమ్మకి కర్పూరంతో హారతి, పంచహారతి కూడా ఇచ్చాను. ఇంకా అమ్మకి నేను ఎలా అయితే ఇంట్లో పూజ చేసుకుంటో నేను అలా చేసుకున్నాను. అన్ని సామాన్లు కూడా తీసుకెళ్ళాను. వెండి పళ్ళెంలో అమ్మకి నైవేద్యము, వెండి గ్లాస్తో అమ్మకి పానీయం తాగించడము, మొత్తం ఒక పూజలాగా చేసుకున్నాను. షోడశ ఉపచార పూజగా చేసుకున్నాను. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. సో తల్లి నాకు ఈ సంవత్సరానికి ఇంత మంచి భాగ్యం కలిగించావు, వచ్చే సంవత్సరం కూడా నేను ఇంతకన్నా మంచిగా చేసుకోవాలని నేను అమ్మని మనస్ఫూర్తిగా కోరు. సో ఇలా ఈ రకంగా ఈ మార్గశిర మాసంలో మా బంగారు తల్లి, మా కనక మహాలక్ష్మి అమ్మవారికి, మా అమ్మకి, మా తల్లికి, మా జగన్మాతకి నేనైతే సారిని ఈ రకంగా సమర్పించుకున్నాను. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా చాలా కృతజ్ఞత తెలియజేసుకున్నాను అమ్మకి. సో ఇది ఇవాల్టి బ్లాగు. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.